దేవునికి మహిమ కలుగునుగాక. రోమీయుల పత్రిక పద్నాలుగు పదిహేడులో మనం చూచినట్లయితే దేవుని రాజ్యము భోజనము పానము కాదు కానీ నీతియు సమాధానము పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నదని అపోస్తుల పౌలు చెప్తున్నాడు. ఏంటిది అనంటే దేవుని రాజ్ అంటే అక్కడ సహోదరుల మధ్య భోజనము గురించి వాగ్వివాదము అయిందన్నట్టు. అప్పుడు వారు ఆ భోజనమును గురించి వాదం పెట్టుకున్నప్పుడు మరి దేవుని రాజ్యము అంటే పరలోకంలో దేవుని చిత్తం జరిగినట్లు ఈ భూలోకంలో కూడా దేవుని చిత్తం జరగాల, దేవుని రాజ్యం మనం కట్టాల. కానీ ఈ దేవుని రాజ్యం ఇక్కడ కడుతున్నాము భూలోకంలో, ఈ కేవలం ఈ భోజనము కొరకు మనము దేవుని రాజ్యాన్ని కట్టడంకి అభ్యంతరము కలగకూడదు అని సహోదరులకు చెప్తున్నాడు. దేవుని రాజ్యం అంటే ఏంటిది అని అంటే నీతి, సమాధానం, పరిశుద్ధంలోని ఆనందమై ఉన్నది, కానీ మనము గొడవలు పడకూడదు అని చెప్తున్నాడు. ఏది దేవుని యొక్క అక్కడ భోజనము అని అంటే ప్రభురాత్రి బల్ల అనేది కూడా మనం చూద్దాం. ప్రకటన పంతొమ్మిది తొమ్మిదిలో మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను, గొర్రె పిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారందరూ ధన్యులని వ్రాయుము. మరియు ఈ మాటలు దేవుని యథార్థమైన మాటలు నాతో చెప్పాను. యోహాను చూస్తున్నాడు, అక్కడ గొర్రె పిల్ల విందు అక్కడ జరగబోతుంది. ఇక్కడ భోజనము ఈ భూలోకంలో మనము భోజనం కొరకు ఘర్షణ పెట్టుకోవద్దు, కానీ అక్కడ పరలోక విందులోనికి మనము ప్రవేశించాలి. పరలోకంలో ఏ దేవుని ఏదైతే దేవుని చిత్తం జరుగుతుందో ఇది భూలోకంలో జరగాలి. మత్తయి ఇరవై ఆరు ఇరవై తొమ్మిదిలో దేవుడు చెప్పినాడు కదా, ఈ భూలోకంలో ఉన్నప్పుడు నా తండ్రి రాజ్యంలో మీతో కూడా నేను ఈ ద్రాక్షారసం క్రొత్తగా త్రాగు దినము వరకు ఇకను దాన్ని త్రాగనని మీతో చెప్పుచున్నాను. ఇదే గొర్రెపిల్ల విందు. ఈ భూలోకంలో మనము ఆ దాని సాదృశ్యంగా ప్రభు రాత్రి బల్లను తీసుకుంటున్నాం. అది పరలోకంలో ఆ పరలోక రాజ్యం యొక్క ఆ విందును ఈ భూలోకంలో ఈ ఆహారము కొరకు మనము వ్యర్థపరచకుండునట్లు ఆ పరలోక రాజ్యంలో విందు కొరకు, పరలోక రాజ్యంలో నీతి, సమాధానం, పరిశుద్ధాత్మందలి ఆనందం ఈ భూలోకంలో మనం చేసినట్లయితే మనము అక్కడ తండ్రి రాజ్యంలో ద్రాక్షారసము అంటే ప్రభురాత్రి బల్లల్లో మనము పాలు పొందుగల వారమై ఉంటాము. ఇక్కడ మనము నీతి, సమాధానం, పరిశుద్ధ ఆత్మయందలి ఆనందం ని మనం పొందితే అక్కడ ప్రభురాత్రి బల్ల ఆ రాజ్యంలో మనము.